హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో inter first and second year విద్యార్థుల ఫలితాలు విడుదల తేదీకి సంబంధించినటువంటి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈసారి మళ్ళీ వాయిదా వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకు వాయిదా వేస్తున్నారు ఏంటి అనేది అయితే చూద్దాం. సో లేట్గా వచ్చిన లేటెస్ట్గా వస్తున్నాయి. సో పాస్ పర్సంటేజ్ కూడా ఇదివరకుతో పోలిస్తే ఇప్పుడు పెరిగిందంటున్నారు. చూద్దాం. ఎవరైతే పాస్ అవ్వాలి అని కోరుకున్నారో వారందరూ కూడా వీడియోకి ఒక లైక్ చేయండి. సో చూద్దాం ఎంతమంది లైక్ చేసి వస్తున్నారు. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. అయితే ఈ రోజు కాస్త వివరాలకు వచ్చినట్లయితే ఇప్పుడిప్పుడే వచ్చింది అప్డేటు. ఈ నెల పదిహేను లోపు ఇంటర్ ఫలితాలు, ఇంటర్ పబ్లిక్ పరీక్ష ఫలితాలను ఈ నెల పదిహేను తేదీలోపు విడుదల చేసేందుకు ఇంటర్ బోర్డు కసరత్తు చేస్తోంది. జవాబు పత్రాల మూల్యాంకనం అలాగే మార్కుల స్కానింగ్ ప్రక్రియ నిన్నటితో ముగియగా అలాగే మూల్యాంకనాన్ని మరోసారి పునఃపరిశీలన చేయనున్నారు. ఇందుకు వారం రోజుల పాటు సమయం పడుతుందని వర్గాలు తెలిపాయి. మార్చి ఒకటి నుంచి ఇరవై తేదీ వరకు ఈ పరీక్షలు జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. సుమారుగా పది లక్షలకు పైగా మంది విద్యార్థులు హాజరయ్యారు. అయితే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకు ఆల్రెడీ ఏదైతే ఇంటర్ వాల్యుయేషన్ ఉందో అది కంప్లీట్ అయిపోయింది. అయితే దాన్ని ట్రయల్ రన్ చేస్తున్నారు అనమాట. అంటే ఈ ఫలితాలు కరెక్ట్గా వస్తున్నాయా లేదా అనేది కనీసం ఒక వారం రోజుల సమయం పడుతుందంట. అంటే ఈలోగా చూస్తే కనుక పదిహేను తేదీ లోపు ఫలితాలు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మనం అనుకున్నట్టుగా పన్నెండు కానీ పదమూడు కానీ పద్నాలుగు ఈ తేదీలో ఖచ్చితంగా ఫలితాలు అయితే వస్తాయి. దీనికి సంబంధించిన అధికారిక ఇన్ఫర్మేషన్ మరొకసారి రావాల్సి ఉంది. సో మరిన్ని అప్డేట్స్ మీకు వస్తే తెలియజేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అని చేయట్లేదు. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ మీకు వెంట వెంటనే నేను అందిస్తూ ఉంటాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.